సొంత నిధులతో సీసీ డ్రైన్ ఇలాంటి కౌన్సిలర్ కదా మనకు కావాల్సింది సంఘారెడ్డి పట్టణంలోనే పదహారవ వార్డులో డ్రైన్ శాశ్వతంగా తీర్చేందుకు సొంత నిధులతో సీసీ డ్రైన్ నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టారు మాజీ కౌన్సిలర్ కొత్తపల్లి శ్రీకాంత్ తన సొంత నిధులతో భారత్ గ్యాస్ పక్కన అస్తాబాల్లో రెండొందరికి యాభై మీటర్ల డ్రైన్ పనులు చేపట్టారు ప్రజల ఆరోగ్యం పారిశుధ్యం దృశ్య డ్రైన్ వ్యవస్థ బలోపేతం అత్యవసరమని ప్రభుత్వ నిధులు జాప్యమవుతున్న నేపథ్యంలో ప్రజలు ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని సొంత నిధులతోనే పనులు చేపట్టామని కొత్తపల్లి శ్రీకాంత్ తెలిపారు గతంలో సీఎం కేసీఆర్ ప్రత్యేక నిధులతో వార్డును అభివృద్ధి చేస్తున్నట్టు గుర్తించారు వార్డు ప్రజలకు ఎలాంటి సమస్య ఉన్న పరిష్కారానికి తన వంతు పూర్తి మద్దతు సహకారం ఉంటుందని తెలిపారు రానున్న రోజుల్లో ఎమ్మెల్యే చింత ప్రభాకర్ మద్దతుతో వార్డును మరింత అభివృద్ధి చేస్తామని తెలిపారు వార్డు ప్రజల ఆశీస్సులు తమపై ఉంటారని శ్రీకాంత్ తెలిపారు సొంత నిధులతో పనులు చేయడంపై వార్డు ప్రజలు ఆయనను అభినందించారు हाँ सर समझे था बहुत जो पीछे था मैंने पीछे से बाहर निकल रहा हूँ बाहर निकलो देख इसको हाँ पता है ना हाँ मूलत ही मूलत ही तो सेफ है बोल रहा है कि बोल रहा है ना इधर हमारा बोलेगा गट्टे में तो क्या बिचे नहीं बोलिस पटना क्या बोलेगा आप जिम्मेदार ಚಂದಾಪುರು ಇದು ಗೆಲ್ಲಿಸ್ತಾ ಇದ್ದಾರೆ అందరికీ నమస్కారం సంగారెడ్డి మున్సిపల్ పదారవాడ్ల ఈరోజు గతంలో కేసీఆర్ గారు ఇచ్చిన యాభై కోట్ల నిధులల్లో వార్డుల సుమారు కోటిన్నర వరకు పనులు చేయడం జరిగిన ఉండే కానీ మొన్న గవర్నమెంట్ మారంగానే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ల మిగిలిన కొన్ని పనులు పెండింగ్ ఉన్నందుకు ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని చెప్తున్నారు మున్సిపల్ లో పోయి అడిగితే కానీ నా నేను ఇచ్చిన మాట మీదకి నా వాళ్ళ ప్రజలకి మొన్న వచ్చే వర్షాలకి మొన్న పడ్డ వర్షాలకి మూరీలన్నీ జామై పాత కుంగిపోయినాయి ఇళ్లకి లీక్ రావడం జరిగింది అది అది దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్కి ఎన్నో మున్సిపల్ కమిషనర్ గారికి అదేవిధంగా ఎన్నోసారి మున్సిపల్ అడిగితే నిధులు లేవు ముందున్న నిధులు క్యాన్సిల్ క్యాన్సిల్ అయినాయి కాబట్టి కొత్త నిధులు వచ్చిన దాకా వేచి చూడాలని అంటే వేచి చూసే టైం లేదు కాబట్టి నా వార్డు ప్రజలే నాకు ముఖ్యం కాబట్టి నా సొంత నిధులతో ఈరోజు సుమారు రెండు వందల యాభై మీటర్ల సీసీ డ్రైన్ ప్రారంభించడం జరిగింది ఇప్పుడు మీకు అనిపిస్తు పనులు జరుగుతున్నాయి ఏది ఏమైనా కానీ పదార వార్డు ప్రజలకి ఇచ్చిన మాట ఖచ్చితంగా నెరవేర్స్తా ప్రభుత్వం నేను డబ్బులు లేకుండా నా సొంత నిధులతో పనులు చేస్తా అని మాటిచ్చి మొన్న కూడా తా తాగునీరు ఇబ్బంది ఉంది కాబట్టి నా వాళ్ళ బోరు కూడా సొంత నిధులతో వేయడం జరిగింది రేపు ఎల్లు దాంట్లో మోటార్ ఫిట్ చేసి వాళ్ళకు కూడా తాగునీరు అందుబాటులోకి ఇస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు మా పదార వాడులో ఉన్న అస్తఫల్లో కూడా మిగిలిపోయిన డ్రైన్లు కంప్లీట్ చేయడం జరుగుతుంది ఇంకా ఏమైనా కానీ ఎంత నిధులు ఖర్చు అయినా సరే నా సొంత డబ్బులతో పనులు చేస్తా నా వార్డు ప్రజలకు మాటిచ్చిన కాబట్టి ఆ మాట ప్రకారం నేను చేస్తున్నా మీకు కళ్ళకు కనిపిస్తుంది కాబట్టి రేపు నా వార్డు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా నేనుండి వాళ్ళకి ఎన్న ఉండి వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ కావాలన్నా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా కాబట్టి ఏది ఏమైనా పదార్ వాడు అనేది ఈరోజు ముప్పై ఎనిమిది వాళ్ళల్లో కొత్తగా కనిపించడానికి నా ఎంత ఖర్చు అయినా ఈరోజు ఆస్తులు ఎంతోమంది దగ్గర ఉంటే కానీ డబ్బులు పెట్టడానికి ముందుకు రావాలి అని ఒక మంచి మనసు ఉండాలి ఆ మనసు డబ్బులు అందరి దగ్గర ఉంటే కానీ పనిచేసి ప్రజలను ఆదుకుంటేనే రేపు రాబోయే ఇటువంటి నాయకులను ఎన్నుకుంటారు ప్రజలు కాబట్టి నాకు పూర్తి నమ్మకం ఉంది నా పదార్డు ప్రజలు ఖచ్చితంగా నాకు మళ్ళీ రాబోయే ఎలక్షన్లో కూడా నాకు ఆశీర్వాదం ఆశీర్వాదం నన్ను గెలిపిస్తారని ఆ వాళ్ళ మీద నమ్మకం ఉంది కాబట్టి నేను ఏ పనులు చేయడానికైనా ముందు పోతా ఇట్లనే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా నా వాళ్ళలో మీరు ఎవరికైనా అనుకోండి నా వాళ్ళ ఎవరి పెళ్ళైనా పదివేల రూపాయలు వేయడం జరుగుతుంది ఎవరు చనిపోయినా ఆ చావు ఖర్చులో కూడా పదివేల రూపాయలు నా సొంత డబ్బులే ఇప్పటిదాకా ఇచ్చుకుంటూ వస్తున్నా రేపు జర రేపు ఇంకా ఏం జరిగినా మంచి కార్యక్రమం అయినా చెడు అయినా అన్నిట్లో నేను ముందుండి పని చేస్తానని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేస్తా ఈ ఈ కార్యక్రమాలకి నాకు వెన్నంటుండి నన్ను ప్రోత్సహిస్తున్న మా స్థానిక ఎమ్మెల్యే చింత ప్రభాకర్ అన్న సహకారం కూడా నా పైన పూర్తిగా ఉంటుంది కాబట్టి నాకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఆయన ఖచ్చితంగా ఆయన సపోర్ట్ నా మీద ఉంటుంది కాబట్టి మా చింత ప్రభాకర్ అన్న కూడా నా వార్డు భారీ ఎత్తున ఓట్లేసి గెలిపించారు కాబట్టి నా వార్డు మీద కూడా సార్కి స్పెషల్ దృష్టి ఉంటుంది నిన్న మొన్ననే కూడా మా దగ్గర పాత కూలిపోయిన కమిటీయాలు ఉంటుంది అంబేద్కర్ కమిటీయాలు కానీ ఆ కమిటీలు కూడా నిధులు పది లక్షల రూపాయలు ఇస్తాను నాకు మాటించు కాబట్టి ఖచ్చితంగా కమిటీయాల పనులు కూడా మా ఎమ్మెల్యే గారి సహకారంతో ప్రారంభిస్తామని చెప్పి కొద్ది రోజులలోనే దాన్ని కార్యాచరణ డిసైడ్ చేసి చెప్తాం ఖచ్చితంగా మా ఎమ్మెల్యే చిత్తబాబుకర సహకారం కూడా నాపై ఉంటుంది కాబట్టి రేపు రాబోయే నా వాడికి ఏమైనా నిధులు ఉన్నా స్పెషల్ ఎమ్మెల్యే గ్రాండ్లకేనైనా నాకు ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారి సహకారం నా పైన